వాళ్ళు సినిమాకి వెళ్ళి వచ్చి పెట్రోల్ కొట్టించుకొచ్చిన టైంలో మొత్తం మీద రామవరం నుంచి అడబాల సాయి, అడబాల అయ్యప్ప, దివిటి శివ, అడబాల ప్రసన్న, పవన్ వీళ్ళు ఒక గ్యాంగ్ వేసుకొచ్చి రంగవల్లి నగర్ మీద దాడి చేసి తలుపులు కాళ్ళతో తన్ని కులం కులం పేరు చెప్పి తిట్టుకుంటూ తన్నుకుంటూ పోలీసులకు అప్పచెప్పారు. వారు ఎవరు అసలు దాడి చేయడానికి? ఒక గ్రామం మీద, ఒక ఎస్టీల మీద, అణగారిన వర్గాల మీద దొంగతనం నిజంగా జరిగితే అది పోలీసులు విచారించాలి. వీళ్ళెవరు దాడి చేయడానికి, వీళ్ళెవరు విచారించడానికి కొట్టుకుంటూ తీసుకొచ్చారు. అందుకే మేమేమంటామంటే ఎంఆర్ఓ గారికి ఖచ్చితంగా రంగవల్లి నగర్కి రక్షణ కల్పించాలి. వాళ్ళ మీద పెట్టినటువంటి కేసు విచారణకు మేము రెడీ, వాళ్ళ దొంగలు కాదు, మేము రెడీ. మా వైపు నుంచి ఏ విచారణకు హైకోర్టు చీఫ్ జడ్జితో అక్కడ విచారణ కమిటీ వేసిన దొంగతనం మీద మేము రెడీగా ఉన్నాం. కాబట్టి అందుకే ఈ దాడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను చెప్పిన పేర్లోని వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళని అరెస్ట్ చేసి ముందు న్యాయ విచారణ స్టార్ట్ చేయాలి. గ్రామం మీద దాడి చేసే రైట్ మీకు ఎవరికి ఉంది? ప్రజాస్వామ్యంలో అసలు అణగారిన వర్గాలకి అసలు రక్షణే లేకపోతే ఎక్కడ బతకాలి వీళ్ళు? ఉన్నదే పూరు గుడుసులు, వాళ్ళకి సరిగా నీళ్లు ఉండవు, తిన్నాక సరిగా తిండి ఉండదు, పాములు దోమలు, ఒక స్కూల్ ఉండదు, ఏమీ ఉండదు. 20 ఏళ్ళు కాబట్టి ప్రభుత్వాలు పట్టించుకోవు. ఇవాళ అగ్రవర్ణాలు దాడి అనేది కరెక్ట్ కాదు. అగ్రవర్ణాలు దాడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఇలాంటి దాడులు జరగకుండా భవిష్యత్తులో తక్షణ చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో రేపా ఎల్లుండి అనేది కాదు, మొత్తం ఆ ఏదో ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గ్రామాల, జిల్లాలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని వేల మంది కూడా జగ్గంపేటలో ఒక భారీ ర్యాలీ చేస్తాం. మా కులానికి రక్షణ కావాలి, మా మీద దాడులు కల్పించకుండా అండ్ పోలీస్ అండ్ ఎంఆర్ఓ రక్షణ కల్పించాలనేది ప్రధాన డిమాండ్గా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది నెరవేర్చకపోతే 24 గంటల్లో భారీ కార్యక్రమానికి సిద్ధమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
రాత్రి 10:30 జరిగితే ఇప్పుడు దాకా పోలీసులు యాక్షన్ తీసుకోలేదు. అదే చోరీ అయింది కదా.
నువ్వు మాట్లాడుతున్నా?
మొత్తం జరిగిన రాత్రి.